రాయబడిన మంచి మాట, నీ పనుల భారము యెహోవా మీద మోపాలి. మరలా చెప్తున్నా, ఆయన ఎందుకు పుట్టాడంటే, ఎందుకు జన్మించాడంటే, ఎందుకు భూలోకానికి మనిషి అవతారంగా వచ్చాడంటే, ఒకటి పాపములో నుండి రక్షించుటకు, రెండోది నీ భారము మోయుటకు. నీ భారం మోయుటకు. ఈరోజు కన్నీళ్ళ భారంతో ఎంతమంది ఉన్నారు? రోగాల భారంతో ఎంతమంది ఉన్నారు? పేదరకం అనే భారంతో ఎంతమంది ఉన్నారు? అమ్మా, నీ భారం ఏం చేయాలి ఈరోజు?
దేవుని
నీ పనుల భారం ఏం చేయాలా?
దేవుని మీద.
దేవుడి మీద వేయాల. మార్కు పాస్టర్ చెప్పే మాటలు కాదు ఇవి. నువ్వు విడుదల పొందుకోవాలంటే, నువ్వు ఆరోగ్యం పొందుకోవాలంటే, నువ్వు స్వస్థత నొందాలంటే, దేవుడు నీకు సహాయం చేయాలంటే, దేవుడు నీకు ఇవ్వాలంటే నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? నీ భారం నువ్వు దేవుడి మీద వేయాల. స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.